అందరికీ నమస్కారం. ముఖ్య ముఖ్యకి పునఃస్వాగతం. ఈనాటి ముఖ్య ముఖ్యలో నేను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఈ వసిని అనే వాగ్దేవతలు ఉన్నారు కదా, ఎనిమిది మంది వశిన్యాది వాగ్దేవతలు అని మనం లలిత సహస్రనామంలో వింటూ ఉంటాం, చదువుకుంటూ ఉంటాం, మొట్టమొదట్లోనే వస్తుంది. వశిన్యాది వాగ్దేవతలు చెప్పినటువంటి ఈ లలిత సహ రహస్య సహస్రనామ స్తోత్రాన్ని నేను పఠిస్తున్నాను అని చెప్పి పారాయణ చేస్తూ ఉంటాం. అటువంటి ఆ వశిన్యాది వాగ్దేవతల గురించి ఇక్కడ చెప్పుకుందాం. ఎవరు వీరు అని, వసిని ఆది దేవతలు అని అర్థం. వసిని ఆది అంటే ఏంటి? వసిని మొదలైన మొత్తం ఈ దేవతలు ఎనిమిది మంది. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదివేటప్పుడు మనకి చాలా స్పెషల్గా కనిపించేది ఏంటంటే, సప్తమావరణలో మొత్తం తొమ్మిది ఆవరణలు కనిపిస్తాయి కదా ఖడ్గమాల స్తోత్రంలో. దాంట్లో సప్తమ ఆవరణలో ఈ ఎనిమిది మంది దేవతలు ఉన్నారు. అక్కడ మనం చదువుతాం ఏమని? వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని అని. ఈ ఎనిమిది మంది వీరు. సర్వరోగ హర చక్రస్వామిని రహస్యయోగిని అంటాం దీంట్లో. అంటే ఈ చక్రంలో ఉండేటటువంటి స్వామిని అంటే అధిష్టాత్రి ఎవరంటే సర్వరోగహర చక్రం, అది ఆ చక్రమే అది. ఆ చక్రానికి అధిష్టాత్రి రహస్యయోగిని. సర్వరోగహర చక్రం అంటే ఏమిటి? అన్ని రకాల రోగాలని హరించేది అని. ఈ చక్రోపాసన చేసినప్పుడు, అంటే ఈ దేవతలను స్తుతించినప్పుడు, ఈ దేవతలను ప్రార్థించినప్పుడు, ఈ దేవతలను పూజించినప్పుడు మనకి సర్వరోగహరము అవుతుంది అని. సర్వరోగం అంటే ఏమిటి? అన్ని రకాల వ్యాధులు అది కాదు, ఆది వ్యాధులు కూడా. ఆది వ్యాధులు అంటే ఏమిటి? ఆది అంటే మనసుకు సంబంధించినటువంటి రోగాలు, వ్యాధి అంటే శరీరానికి సంబంధించినటువంటి రోగాలు. మొత్తం మీద మనసు శరీరం రెండూ కూడా మనకి చక్కగా రోగ నివారణ చేసి మనల్ని ఆరోగ్యవంతులుగా మానసికంగా శారీరకంగా ఉంచేటటువంటి దేవతలు వీళ్ళు. కనుక ఈ వశిన్యాది వాగ్దేవతలు అయినటువంటి ఈ ఎనిమిది మంది గురించి అసలు వాళ్ళు ఏ ఎవరు ఏమిటి అనేది ఒక్కసారి చెప్పుకుందాం. వీళ్ళందరూ మనకి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రంలో చాలా స్పష్టంగా తెలుస్తుంది. సప్తమావరణలో ఉన్నారు. మొత్తం శ్రీచక్రం తొమ్మిది ఆవరణలు అనుకుంటే తొమ్మిది ఆవరణలలో పైనుంచి పైన తొమ్మిదిలో బిందు స్థానంలో అమ్మ ఉంటుంది, దాని కింద అష్టమావరణ, తర్వాత సప్తమావరణలో ఈ దేవతలందరూ ఉన్నారు. అంటే అమ్మకి చాలా దగ్గరగా ఉన్నారనమాట ఈ దేవతలు. దగ్గరగా ఉన్నారు కనుకే అమ్మ గురించి అన్నీ తెలుసు కనుకే వీళ్ళని లలిత సహస్రనామం రాయమని అమ్మ ఆదేశించింది, వీళ్ళు రాశారు. దాని గురించి మరోసారి చెప్పుకుందాం. ఇక్కడ ఈ దేవతలు అందరూ వీళ్ళు ఇక్కడ ఈ అధిష్టాత్రి ఎవరు? రహస్య యోగిని అన్నారు. అంటే ఆవిడ యోగం రహస్యంగా అంతరంగా చేసేటటువంటి అధిష్టాత్రి ఈ ఈ మొత్తం చక్రానికి దేవత, ఈ మొత్తం చక్రానికి దేవత. ఈ దేవత రహస్యంగా మనలో యోగం కలగజేస్తూ, అంతర్లీనంగా లోపలే ఉంటూ రహస్యంగా కలగజేస్తూ మనల్ని ఎప్పటికీ కూడా రోగం లేకుండా నిర్మూలనం చేసి చక్కగా ఉంచుతుంది అని అర్థం. ఈ చక్రం ఇప్పుడు ఎంత మనకందరికీ ఉపయోగమో ఒక్కసారి గమనించండి. తర్వాత ఈ మొత్తం ఈ తొమ్మిది మంది దేవతలను చెప్పుకున్నాం కదా, వీరిలో మొదటిది వసిని. ఈ వసిని అనే దేవత వాక్ దేవతలు అన్నాం కదా. వాగ్దేవతలు అంటే ఏమిటి? మన వాక్కుకి అధిపతులు వాళ్ళు. అంటే మన వాక్కు మన శరీరం నుంచి, మన కంఠంలో నుంచి, గొంతులో నుంచి ఇవి రావటానికి వాళ్ళ అనుగ్రహం లేకపోతే ఈ వాక్కులు మనం పలకలేము. వాళ్ళ అనుగ్రహం, వాళ్ళ కటాక్షం, వాళ్ళ ప్రమేయం లేనిదే, వాళ్ళ వాళ్ళ అనుమతి లేనిదే ఈ వాక్కులు మనం పలకలేము. వసిని మొట్టమొదటి దేవత. మొత్తం ఎనిమిది మందిలో మొట్టమొదటి దేవత వసిని. ఈ వసిని అనే దేవత మనకి అచ్చులను పలికేలాగా చేస్తుంది. అచ్చులు, అక్షరాలు, మాతృకా వర్ణాల గురించి నిన్న చెప్పుకున్నాం కదా, దాని కంటిన్యూషన్లో చెప్తున్నాను ఇప్పుడు. వసిని అనే దేవత అచ్చులన్నిటినీ అ ఆ ఇ ఈ ఉ ఊ అని అచ్చులు చెప్పుకుంటామే, ఈ అచ్చులన్నిటికీ కలిపి అ మహా వరకు ఈ వీటికి అధిదేవత వసిని దేవత. ఈ అచ్చులకి మనకు అచ్చు శబ్దాలు స్పష్టంగా పలకాలంటే, అచ్చు శబ్దాలు వినాలంటే ఈ దేవత యొక్క అధికారం, అంటే అధికారం కాదు, ఆవిడ ఆవిడ అధికారంలో ఇవన్నీ ఉన్నాయి కనుక ఆవిడ అనుమతి మనకి కావాలి. అచ్చులన్నీ ఉన్న ఒక చక్రం, ఆ చక్రంలోకి మనం ప్రవేశించాలంటే ఆ చక్రాది దేవత పర్మిషన్ మనకు కావాలి కదా, అలా అన్నమాట. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా. ఈలన్నీ ఈవిడ అధిష్టానంలో ఉన్నాయని, ఈవిడ కంట్రోల్లో ఉన్నాయని చెప్పాను కదా, ఇవన్నీ కంఠం నుంచి పలుకుతాయి. నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఒకసారి నా ఎంఎడ్ స్టూడెంట్ ఒక అబ్బాయి చక్కగా రెగ్యులర్గా వచ్చేవాడు, పంక్చువల్గా క్లాస్లో ఉండేవాడు, అన్నీ చేస్తూ కూడా క్లాస్ రూమ్ అట్మాస్ఫియర్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోయేవాడు. అంటే ఏంటి, తనేమన్నా అడగాలంటే అడిగేవాడు, చెప్పమంటే ఒక్కొక్కసారి తడువుకునేవాడు, లేకపోతే చెప్పలేకపోయేవాడు. ఇంత రెగ్యులర్గా వస్తూ ఫస్ట్ టూ రోస్లోనే కూర్చుంటూ, ఫస్ట్ రోనో సెకండ్ రోలోనో కూర్చుంటూ రెగ్యులర్గా ఉంటూ చాలా శ్రద్ధగా వింటూ, ఎందుకు ఇతను చెప్పలేకపోతున్నాడు? ఏమన్నా మనం అడిగితే ప్రశ్న మళ్ళీ పునః ప్రశ్న అడుగుతాం కదా విద్యార్థుల్ని, అర్థమైందా అనో, లేకపోతే దీని మీద నీ కామెంట్ ఏంటనో అడుగుతాం కదా. అలా అంటే క్లాసెస్ అన్ని ఇంటరాక్టివ్గా ఉంటేనే బాగుంటాయి. ఒకవైపు ఆల్ ఇండియా రేడియో లాగా ఒకవైపున మనం మాట్లాడేసి అవతల వైపు నుంచి ఏం తెలియదంటే బాగుండవు కదా, మామూలు ఇంటరాక్టివ్ సెషన్స్ ఇవన్నీ. అడిగితే అతను ఒకసారి పిలిచి మాట్లాడా, దగ్గరికి పిలిచి అసలు ఏమైంది నీకు అని పర్సనల్గా మాట్లాడితే, నాకు వినపడదండి అన్నాడు. వినపడకపోవడం ఏంటి అంటే, నాకు ఏమిటో తెలియదండి, కొన్ని శబ్దాలు వినిపిస్తాయి, కొన్ని శబ్దాలు వినిపించవు. మరి మెషిన్ పెట్టుకోలేదంటే, మెషిన్ పెట్టుకున్నా కూడా నాకు ఎటువంటి ఉపయోగం ఉండట్లా. దాదాపు పాతిక వేలు దాకా ఖర్చు పెట్టి నేను మెషిన్ కూడా ఒకటి కొనుక్కున్నా, అయినా నాకేం వినిపించట్లే. నేను కొంచెం అంటే కొద్దిగా లోవర్ బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాడు. వచ్చినా కూడా నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు వినిపించట్లే. కానీ నాకు ఇవన్నీ నేర్చుకోవాలని, తెలుసుకోవాలని నాకు చాలా ఇష్టం. ఇతను ఎంఎడ్ చదువుతున్నాడు. రేపు రాబోయే రోజుల్లో ఇతను కూడా నాలాగే ఒక చోట లెక్చరర్గా నుంచుంటాడు క్లాస్లో డయాస్ పైన. మరి పిల్లలు చెప్పేటప్పుడు అతను వినకపోతే అతనికి ఎట్లా కష్టం కదా ఆలోచించి అతనిని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక నేషనల్ రీసెర్చ్ సెంటర్ ఉంది ఫర్ డెఫ్ హియరింగ్ ఇంపైర్డ్కి, వాళ్ళ దగ్గరికి పంపించాం. పంపించి అక్కడికి వెళ్ళి ఒకసారి కనుక్కో, వాళ్ళన్నీ ఉచితంగానే చేస్తారు అని చెప్పి పంపిస్తే అతను వెళ్ళాడు. వెళ్ళి చూపించుకున్నాక వాళ్ళు చేసినటువంటి రకరకాల టెస్టుల ద్వారా అప్పుడు అర్థమైంది ఏంటంటే ఈ అబ్బాయికి అచ్చు శబ్దాలు వినపడవు, హల్లు శబ్దాలు ఒక్కటే వినపడతాయి. అంటే క్ ల్ ప్ అలాంటి మాటలే వినపడతాయి అన్నమాట. అంతేకాని అది కానా కీనా అంటే ఆ ఆ ఈ అవి వినిపించవు, క్రూనా రు అవేం వినిపించవు అనమాట. ఇప్పుడు కృప అంటే కుప్ అన్నట్టు వినిపిస్తుంది అనమాట అతనికి. అంటే అందుకనే అతను మన ప్రశ్నని సరిగా అసెస్ చేయలేకపోతున్నాడు, దానికి తగిన సమాధానం ఇవ్వలేకపోతున్నాడు. కాకపోతే ప్రశ్నలు అన్ని క్లాస్ రూమ్లో ఏదో తన ప్రయత్నం తను చేసి వింటున్నాడు, మళ్ళీ పుస్తకాల్లో చదువుకుంటున్నాడు, పరీక్షల్లో రాస్తున్నాడు, ఎడ్యుకేషన్లో కూడా పీజీ దాకా వచ్చాడు. అంటే ఆ అబ్బాయి ప్రయత్నం ఎంత ఉందో ఆలోచించండి. ఈ ఇది విన్నాక చాలా ఆశ్చర్యం వేసింది. వాళ్ళు కూడా దీనికి మేమేం హెల్ప్ చేయలేము, లిప్ రీడింగ్ని బట్టే నువ్వు క్యాచ్ చేయాలి అని అతనికి ఏదో కొన్ని ట్రిక్కులు చెప్పి కొన్ని ఏవో ఇచ్చి పంపించారు. అంటే మెషిన్ పెట్టుకున్నా కూడా చూసారా, మెషిన్ మెషిన్స్ కూడా అమ్మవారి సహకారం లేనిదే పనిచేయవు. మెషిన్స్ పెట్టుకున్నా కూడా అతనికి అచ్చు శబ్దాలు వినిపించవు. ఆ పరిస్థితిలో ఎంత వింతగా అనిపించింది అనమాట నాకు. ఆ స్టేజ్ దాకా వచ్చిన దాకా ఇట్లాంటి కేసు నేను ఎప్పుడు ఎక్కడ వినలేదు. వినకపోవటం అనేది, వినిపించకపోవటం అనేది తెలుసు కానీ, అంటే చెవుడు అనేది తెలుసు కానీ, ఇట్లాంటి ప్రత్యేకమైన చెవుల్లో కూడా ఒక ఒక భాగం ఒక విభాగం ఉంటుందని అప్పుడే మొదటిసారి తెలిసింది. తర్వాత ఈ వసిని దేవత గురించి చదువుతుంటే ఓహో ఇది దానికి కదా అని రిలేట్ చేసుకున్నాను నేను. వసిని వాగ్దేవతలకి అచ్చు అక్షరాలకి వీళ్ళ అధిదేవత కనుక వసిని అనే దేవత, ఆవిడ అధికారం లేనిది ఈ అచ్చు శబ్దాలను మనం వినలేము, అనలేము. మనం ఈ ఈ పదాన్ని రాయాలన్నా, అచ్చు శబ్దాలను వాడుకుంటూ పలకాలన్నా, ఒక వాక్యం రాయాలన్నా ఈవిడ కరుణ మనకి ఉండాలి. బస్ ఈ కంఠం నుంచి పలుకుతోందని చెప్పాను కదా, ఇక్కడ ఆ దేవత మనకి చక్కగా ఉండి ఆ దేవత మనకి ఇవన్నీ మనకి కలిగేలాగా చేస్తుంది అనమాట. ఈ శబ్దాలు అచ్చు శబ్దాలని మనం మన మనం కూడా ఉపయోగించుకునేలాగా చేస్తుంది అనమాట, వినటానికి కానీ అంటానికి కానీ. తర్వాత రెండో దేవత ఎనిమిది మందిలో ఆవిడ కామేశ్వరి. ఈ కామేశ్వరి దేవత ఈవిడ కవర్గానికి అధిదేవత. తర్వాత వచ్చేవి అచ్చులు అయిపోయాక హల్లులే కదా, హల్లుల్లో కా వర్గము, కా అంటే క ఖ గ ఖ ఇన్య, ఈ ఈ ఈ ఐదు అక్షరాలకి ఈ ఐదు అక్షరాలకి ఈవిడ అధిదేవత. ఈ అధిదేవత దవడల నుంచి ఈ శబ్దాలు వస్తాయి. తాళవ్యాలు అంటారు. మన తెలుగు ఎవరన్నా తెలుగు సాహిత్యం నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, లిటరేచర్, వాళ్ళకి ఈ పదాలన్నీ తెలుస్తాయి. తాళవ్యాలు అంటారు. దవడల నుంచి పలుకుతాం అనమాట ఇవి. ఆ శబ్దాలు అక్కడి నుంచి వస్తాయి. అంటే ఏంటి, ఈ ఈ కామేశ్వరి అనుజ్ఞ లేనిదే, ఇందాక ఎలా అయితే వసిని అనుజ్ఞ లేనిదే అచ్చులు పలకలేమన్నాము, అలాగే ఈ కామేశ్వరి అనుజ్ఞ లేనిదే కఖ గఘాలు పలకలేము. ఆ కవర్గం ఐదు అక్షరాలు పలకలేము, వాడలేము, అనలేము. చాలా మంది ఈ దీంట్లో ఉన్నటువంటి ఇజ్ఞానుందే జ్ఞానములో వాడతాం. దాన్ని గమనించి చూడండి, జ్ఞానముకి కింద ఈ ఒత్తు ఇదే ఇస్తాం. ఆ జ్ఞానము అనే మాట పలకలేని వాళ్ళు చాలా మంది జ్ఞానాన్ని రకరకాలుగా మాట్లాడతాం, మనం అందరం విన్నాం. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా, అంటే ఆ పర్టికులర్ అక్షరం అక్షరం పలకలేనటువంటి ఒక బలహీనత వాళ్ళకి ఎక్కడో ఉన్నది అని. అంటే ఒక ఒక అక్షరం వాళ్ళని అనుమతించట్లే అది పలకటానికి, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు కాకపోతే తర్వాత జన్మల్లో పలుకుతారు, తర్వాత ప్రాక్టీస్ చేస్తే పలుకుతారు. నా విషయం కూడా నేను ఇక్కడ ఒకటి చెప్తా. నేను చిన్నప్పుడు కా పలికేదాన్ని కాదట. ఎక్కడ కా పలకకుండా కా బదులు తా పలికేదాన్నట. మరి ఇప్పుడు నేను కా పలుకుతున్నాను, కా పలుకుతున్నాను, తా పలుకుతున్నాను, రెండు వేరే వేరేగానే పలకగలుగుతున్నాను. అవునా? తమలపాకు, కమల రేకు నేను చక్కగా విడివిడిగానే ప పలకగలుగుతున్నాను. అంటే ఏంటి, ఒకప్పుడు రాలేకపోయినా కొంత సాధన మీద వీటిల్ని మనం అమ్మవారి అదృష్టం ఉంటేనే, అది కూడా ఎప్పుడైనా కూడా అది మాత్రం ఎప్పుడు బ్రాకెట్లో ఆ క్లాస్ ఉంటుందని అనుకోండి, పలకగలుగుతాము. కనుక ఈ కవర్గానికి అధిష్టాన దేవత కామేశ్వరి. కామేశ్వరి తర్వాత మూడో దేవత మోదిని. అంటే ఈవిడ ఆమోదం ఉంటే కానీ మనం దేంట్లోకి ఈ అక్షరాలు పలకలేము. ఆ కావర్గం తర్వాత రెండోది చవర్గము, అంటే మూడోది అవుతుంది అచ్చులు, కవర్గము, చవర్గము. ఈ చవర్గములో ఉన్నటువంటి అక్షరాలన్నీ ఇక్కడ కూడా చాలా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ కూడా చాలా వివరంగా ఉన్నాయి కొన్ని విషయాలు గమనించి చూస్తే. చ చ అంటే చ చ ఛ జ జ ఝ అనే అక్షరాలు ఉన్నాయి కదా. మళ్ళీ ఇని చివర ఈ అక్షరాలను మనం పలకాలంటే సరిగ్గా కొన్ని కొంతమంది ఈ అక్షరాలని పలకలేరు. పలకలేరు కాదు, ఈ మధ్య అసలు పలకటం మానేశారు అనటం చాలా బాగుంటుంది. చదువు అంటున్నారు, చదువు కాదు చదువు, చ అంటే చాప, చేప, అక్కడ తేడా చ చ తేడా గమనించండి. జడ, జల్లెడ, ఈ ఈ తేడా ఇవి చూ చూడకుండా ఈ తేడా చూడకుండా అన్నిటినీ ఆ మొదటి శబ్దాన్నే పలుకుతున్నారు. నిన్న మాతృక వర్ణ రూపాల్లో వర్ణాల్లో చెప్పుకున్నాం ఏమని, ప్రతి అక్షరానికి ఒక ఆకారం ఉంది, ఆ ఆకారానికి ఒక శబ్దం ఉంది, ఆ నాదానికి ఒక పరిధి ఉంది, అంటే రేంజ్ రేంజ్ ఉంది. అంటే ఆ సౌండ్ ఎంత దాకా వెళ్తుందో విస్తరిస్తుందో దానికి ఒక రేంజ్ ఉంది. కనుక ప్రతి శబ్దాన్ని ప్రతి అక్షరాన్ని ఆ శబ్దంలో ఉన్నట్లుగా మనం పలకవలసిందే, లేకపోతే ఆ శబ్దాన్ని మనం సరిగ్గా పలకలేదు అని అర్థం అనమాట. ఇది ఒకటి గమనించాలి. ఇది మోదిని. ఇవి ఈ ఈవిడ పెదాల నుంచి పలుకుతాయి ఇక్కడ ఈ అక్షరాలు, అందుకని ఔష్యాలు అంటారు, ఔష్ట్యాలు అంటారు దీన్ని. తరువాత దేవత విమల. విమల అంటే ఏమిటి? నిర్మలమైనది. విమలత్వం అంటే ఏమిటి? మలినము లేనిది, మలము లేనిది అని అర్థం. మలము లేనిది, మలినము లేనిది అయినటువంటి నిర్మలమైన ఈ దేవత ఉందే, ఈవిడ ఏ అక్షరాలకి? టవర్గానికి అధిదేవత. అంటే ట ఠ డ ఢ న ఈ అక్షరాలు.
ఇక్కడ టఠ డఠ పర్వాలేదు, బాగానే పలుకుతున్నారు చాలా వరకు. అక్కడ మళ్ళీ తేడాలుంటే ఆ దేవత అది అది అంటే అనుమతి కానీ అనుగ్రహం కానీ లేనట్లే. నాని మాత్రం చాలా మంది నాలాగా పలుకుతున్నారు. నా నాలకి తేడా చెప్పటల్లా. అణ అంటే నా రావాలి. ఇప్పుడు అణాళ్ళు లేవనుకోండి, అన్న అంటే నా రావాలి. కనుక ఈ ఇది ఈ పదాలని జాగ్రత్తగా చూసుకుని పలకాలి. అంటే ట ఠ డ ఠ న. ఈ ఐదు అక్షరాలకి అధినేత్రి విమల. విమల తర్వాత దేవత జై అరుణి, అరుణ అంటాం. ఈ అరుణ అంటే ఆవిడ చక్కగా ఎర్రగా ఉంటుంది అనమాట. అరుణారుణంగా ఉంటుందని లలితమ్మ వారి గురించి కూడా చెప్పుకుంటాం కదా, ఆ అరుణ. ఈవిడ తవర్గానికి అధినేత్రి. తవర్గము అంటే ఏమిటి? త థ ద ధ న. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా. ద ధ థ ఈ మూడు అక్షరాలు సుమారుగా ఒకలాగే ఉంటాయి. ఏమిటో తెలియదు, ఎందుకలా ఉంటాయో తెలియదు. మూడు సుమారుగా ఒకలా ఉంటాయి రాసేటప్పుడు తెలుగులో. అదే ఏ సంస్కృతంలోనో హిందీలోనో మరో భాషలోనో రాసేటప్పుడు వేరుగా ఉంటాయి. ఆ అక్షరాల రూపాలు ఆకారాలు వేరుగా ఉంటాయి. ఇక్కడ థ ధ మరీ ఒకలాగా ఉంటాయి. త థ ధ అంటే తాకి తర్వాత థ, దాకి తర్వాత ధ. ఇవి ఇలా ఉండటం వల్ల ఏమవుతుంది, ఇవి రెండు ఒకేలాగా ఉండటం వల్ల చాలా మంది థాకి ధాకి తేడా గమనించట్లా. రాసేటప్పుడు ప్రతి అక్షరానికి ఒక ఆకారం ఉంటుందని చెప్పాను కదా. థా రాసేటప్పుడు దాంట్లో పొట్టలో చుక్క ఉంటుంది. పొట్టలో చుక్క ఏమిటండి అంటారేమో, టఠాలో ఠా కూడా పొట్టలో చుక్క ఉంటుంది, పెట్టటల్లా ఇప్పుడు ఎవరు. కానీ అసలు ఆకారానికి అది ఉన్నది. ప్రతి ఆకారానికి తప్పనిసరిగా వెనకాల ఒక అర్థం ఉన్నది, ఎందుకు అలా ఉన్నది అనేదానికి, ఆకారం ఎందుకు అలా వచ్చింది అనేదానికి. దాంట్లో లోపల చుక్క కూడా పెట్టడం చాలా అవసరం. ఈ తత్థ దద్ధానాలు అసలు దద్దాలు విడివిడిగా పలకటమే మానేశారు. అన్ని దధ్యన్నాసక్త హృదయ, దధ్య దధి పెరుగు, దధ్యన్న ద పెరుగన్నం అంటే అక్కడ దా దగ్గర దా పలకాలి, ధా దగ్గర ధా పలకాలి. ఈ అక్షరాలను పలికేటప్పుడు ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ అమ్మవారి అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలగాలంటే ఆ అక్షరాలు మనం స్పష్టంగా పలకాలి. ఇవి దంతాలతో పలుకుతాం, దంత్యాలు అంటాం. అంటే ఇంతవరకు ఈ అరుణ దేవత మనకి కటాక్షించాలంటే కటి కటాక్షిస్తే తత్థదధానాలు చక్కగా పలుకుతాం. నాని నాలాగా పలుకుతాం, నా అనము అలాగా. అంటే నాకి ఒక దేవత, నాకి ఒక దేవత, తేడా తెలుస్తున్నది కదా. ఆ తరువాత ఉన్న దేవత ఆ జైని. ఈవిడ పవర్గానికి అధిదేవత. పవర్గానికి అధిదేవత. ఇది అంగటి నుంచి పలుకుతా ఉంటా. ఈ ఈ పవర్గానికి అధిదేవత ప బ భ మ, ప ఫ బ భ మ. ఈ దేవత కనుక మనల్ని కరుణిస్తే చక్కగా ఈ అక్షరాలను పలుకుతాం. ఇక్కడ ఆ కొన్ని శబ్దాలకి మనకి అంటే ముఖ్యంగా పలికేటటువంటి కొన్ని శబ్దాలు ఈ మధ్య ఉర్దూ శబ్దాలు కూడా చాలా వరకు వచ్చేసాయి కదా. వాళ్ళు ఫల్ ఫల్ అని మామూలుగా హిందీలో ఫలము ఫల్ ఇవే, కానీ వాళ్ళు ఫల్ అంటారు. ఫల్ ఫా కాదది ఫ. ఇక్కడ మనకు ఈ దేవత పలికేటటువంటి ఈ శబ్దము ఫ ప ఫ ఫా కాదు, ఫలము కాదు. అర్థమవుతుంది కదా, ఫలము. కనుక ఆ శబ్దాన్ని ఏ శబ్దాన్ని ఎలా పలకాలో ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకునేది వాక్ దేవతల యొక్క శబ్ద స్వరూపాలు కనుక తప్పనిసరిగా నేను ఈ పదాలని అక్షరాలని విడివిడిగా చెప్పి చెప్తున్నాను. కావాలని పంచుకుందామనే ఉద్దేశంతో ఇది ఈ అక్షరాన్ని ఇలాగే పలకాలి అని చెప్తున్నాను. ఈ జయని దేవత జయాన్ని ఇస్తుంది ఈవిడ. ప ఫ బ భ మ అనేటటువంటి ఈ అక్షరాలని చక్కగా అట్లాగే పలకాలి. రాయటానికి కూడా చాలా మంది యాకి మాకి తేడా లేకుండా రాస్తున్నారు రాస్తున్నారు. యా అనేది పెద్ద మొట్టమొదట పెట్టినటువంటి ఆ పూర్ణం అనేది పెద్దగా ఉంటుంది, దాని అదే హైట్లోనే పక్కన మిగిలినవన్నీ వస్తాయి. మా అనేది మొట్టమొదట పెట్టే పూర్ణం చిన్నదిగా ఉండి ఈ మా అనే అక్షరం పై దాకా వచ్చి, అంటే ఆకారం ఏ దేవత ఏ అంటే ప్రతి అక్షరము దేవత అని చెప్పాను కదా, ప్రతి అక్షర దేవతకి ఆ అక్షర దేవతకి ఒక ఆకారం ఉన్నది అని చెప్పానే. ఆ కనుక ఆకారం శబ్దము ఉంది, ఆకారము ఉంది, ఆ శబ్దానికి ఒక పరిధి ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఈ అక్షరాలని ఉచ్చరించాలి. ఆ తర్వాత ఇంకా ఇద్దరు దేవతలు ఉన్నారు కదా, ఒకరేమో యారాలవ యవర్గానికి అధిపతి, ఒకళ్ళేమో శేష సహ శవర్గానికి అధిపతి. వీళ్ళు ఆ జై జైని తర్వాత దేవత సర్వేశ్వరి, ఈవిడ అన్నిటికీ ఈశ్వరి. యారాలవాలు వస్తాయి. ఇక్కడ కొంచెం లోపల గొంతుతో పలుకుతాం అనమాట దీన్ని. యారాలవ ఎక్కడ ఎక్కడ నరం కదులుతుందో ఒకసారి గమనించండి పలికేటప్పుడు. యా రా లా వ ఈ నాలుగు అక్షరాలకి ఈ దేవత అధిష్టాత్రి. ఈ దేవత సర్వేశ్వరి. ఈ సర్వేశ్వరి అధికారం మనకి ఇవ్వకపోతే ఈ పదాలని ఈ నాలుగు అక్షరాలని మనం పలకలేము స్పష్టంగా. కనుక ఇక్కడ ఈ యారాల వాళ్ళకి ఈ దేవతే మనకి అనుగ్రహిస్తే ఈ అక్షరాలను మనం పలుకుతున్నాం. ఇప్పుడు అర్థమవుతుంది కదా వశిన్యాది వాగ్దేవతలు ఎందుకన్నారు. ప్రతి ఒక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉంది అక్కడ. ఈ ఎనిమిది మందిలో ఒక్కొక్కళ్ళకి ఆ అక్షరాలకి అధికారాలు ఇచ్చారు. కనుక ఆ దేవతల సహకారం కానీ అనుగ్రహం కానీ అనుమతి కానీ మనకి లేకపోతే మనం పలకటంలో కానీ వినటంలో కానీ అనటంలో కానీ ముందుకి కదలలేం. ఆ తర్వాత కౌళిని, ఎనిమిదో దేవత కౌళిని. ఈ కౌళిని అనే దేవత చక్కగా మనకి శేషాసాహాలు శేషాసాహ ఈ నాలుగు అక్షరాలు పలకటానికి సహకరిస్తుంది. శేషాసాహాలు పలకరి మనకి అనుమతించే దేవత అనమాట. ఇది మాత్రం నిన్న కూడా నేను చెప్పా, శేషాసాలు చాలా మంది కలిపేసి పలుకుతున్నారు. శివుడు అంటున్నారు, శివుడు కాదు శివుడు. మొదటి శ అంటే శనివారంలో పదంలో మనం వాడే శనివారం అంటామండి మేము, శనివారం అనము అంటే నేను అలాంటి వాళ్ళని నేనేం చేయలేను, వాళ్ళకు నమస్కారం. శని అంతేకాని శని కాదు. కనుక శనివారము షణ్ముఖుడు, సోముడు, ఇలాగా హయము, హ, ఈ శబ్దాలు ఈ రకంగా పలకాలి. అర్థమవుతుంది కదా? స ష స హ, వీటికి ఇవి నాలుగుతో పలుకుతాము. వీటికి అధిష్టాత్రి కౌళిని. ఈవిడ దయ ఉంటే మన కుండలిని కూడా లేస్తుంది. కనుక ఈ ఎనిమిది మంది దేవతలు దగ్గర మనకి అమ్మవారికి కొంచెమే దగ్గరలో, అంటే కొద్దిగా దూరంలో ఉన్నారు అంతే, అంటే చాలా వీలైనంత దగ్గరగా ఉన్నారు. కనుక అంత దగ్గరగా ఉన్నటువంటి ఆ దేవతల అనుగ్రహం మనకుంటే కానీ ఈ శబ్దాలను మనం అనలేము, వినలేము, రెండూ కూడా. వాటిని రాయటం కానీ ఆ శబ్దం వాడుకోవటం అంటే అదే కదా, అక్షరాన్ని వాడుకుంటేనే కదా ఒక పదం రాయగలుగుతున్నాం. కనుక వీటన్నిటికీ ఆ దేవతల యొక్క అనుగ్రహం మనకుంటేనే మనం ఏమైనా చేయగలము. ఇది మాత్రం చాలా క్లియర్ అండి. కనుక ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు ఎవరెవరు, వారు ఏ ఏ అక్షరాలకి అధిదేవతలు, ఆ అక్షరాలని ఎలా పలకాలి, వాటి రూపాలు, ఆకారాలు, అంటే రూపం అంటే ఆకారమే, ఆకారము, శబ్దము, వాటిని ఎలా పలకాలి అనేవి ఇవన్నీ ఒకసారి ఇవి ఇవన్నీ లోపల మనకి రహస్యంగా రహస్య యోగిని ఆవిడ మనకి ఇవన్నీ సరిగా చేస్తూ ఉంటుంది అనమాట. మనకి ఆ యోగం కలిగేలాగా చేస్తూ ఉంటుంది. అంతేకాదు, సర్వరోగహర చక్రం ఇది. సర్వరోగహర చక్రం అంటే ఏంటి? ఈ దేవతలందరి ఈ ఎనిమిది మంది వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణే, జయిని, సర్వేశ్వరి, కౌళిని, ఈ ఎనిమిది మంది దేవతల అనుగ్రహం మనకుంటే మనకున్న ఆది వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. కనుక ఈ ఎనిమిది మంది దేవతలని శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రంలో సప్తమావరణలో ఉన్నటువంటి ఎనిమిది మంది దేవతలని చక్కగా నిత్యం స్మరించుకుంటూ, నిత్యం పూజించుకుంటూ, తలుచుకుంటూ, వారి అనుగ్రహం మనకు కావాలని ప్రార్థించుకుంటూ ఈ రోజుకి ఈ ఈ ఈ పోస్ట్ నేను ముగిస్తున్నాను. మీ Bhattiprolu Vijayalakshmi.